హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా ఆర్గానిక్ గార్డెన్లో ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో, ఏ ఏ ఆకుకూరలకి పూలు పూస్తున్నాయో, ఆ పూలు పూసే ఆకుకూరల యొక్క పూలనన్నింటినీ మీకు ఈ వీడియో లాంగ్ వీడియో ద్వారా షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ పూలు చూసారా? ఇవి గురుగాకు సంబంధించిన పూలు అనమాట. తెలంగాణలో బతుకమ్మ పూజకు యూజ్ చేస్తూ ఉంటారనమాట. వీటిని కొన్ని డెకరేషన్లు కూడా యూజ్ చేస్తారు ఈ పూలని. చూసారా ఎంత బాగున్నాయో? ఆల్రెడీ గురుగాకు వల్ల ఉపయోగాలు, గురుగాకు హార్వెస్ట్ చేసే వీడియో అన్నీ కూడా నా ఛానల్లో వీడియో రూపంలో యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది చూశారు. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో ఉండే వీడియోలన్నీ మిస్ కాకుండా అన్నీ చూసేవచ్చు మీరు కూడా. ఇది గురుగాకు సంబంధించిన పూలు అనమాట. ఇవి డ్రై అయిన తర్వాత వీటి నుంచి సీడ్స్ సపరేట్ చేసేవచ్చు అనమాట మనం. చూసారా ఎలా ఉన్నాయో? ఇంకా కొన్ని ఆకుకూర సంబంధించిన పూలు ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. కొండ పిండాకు అంటారు చూసారా? ఇవేనండి. ఆ కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉంటే వాటిని నయం చేయడానికి, కరిగించడానికి ఈ కొండ పిండాకుని యూజ్ చేస్తారనమాట. ఎప్పుడు కూడా నేను ఈ కొండ పిండాకు సంబంధించిన వీడియో కానీ షార్ట్స్ కానీ మీకు షేర్ చేయలేకపోయాను. ఏంటంటే అప్పుడు ఆకుకూర సంబంధించి వీడియో తీసేటప్పుడు ఈ కొండపిండాకు మొక్క మొలవలేదనమాట. రీసెంట్గానే మొలిచింది. పైగాను వీటి నుంచి సీడ్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. సీడ్స్ అంటే అవేనండి, పూలు అనమాట. పూల నుంచి సీడ్స్ వస్తాయని చెప్పాను కదా. ఇవి చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి పూలు, అవేనండి వాటి యొక్క పూలు అనమాట. ఆ పూల నుంచి మళ్ళీ అవి సీడ్స్ రూపంలో మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయన్నమాట. ఇది కొండ పిండాకు సంబంధించిన పూలండి. చూసారా దీని ఆకు ఎలా ఉంటుంది చూసారా? చాలా పెద్ద పెద్ద ఆకులు కూడా ఉంటాయన్నమాట. దీని పోషకాలు ఉంటేను పెద్ద కొద్దిగా హైట్గా ఎదిగే కొద్దీ కొద్దిగా ఆకులేమో చిన్నగా ఉంటాయన్నమాట పైకి వెళ్ళేప్పటికి. చూసారా పూలు ఎలా ఉన్నాయో? అవేనండి, ఆ పూల నుంచే సీడ్స్ రెడీ అవుతాయన్నమాట. కొండపిండాకు సంబంధించిన పూలు అనమాట అవి. మా ఆర్గానిక్ గార్డెన్లో ఈ కొండపిండాకు సంబంధించిన ఆకులు ఎప్పుడూ కూడా మేము హార్వెస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. అంటే ఒక మొక్క రెండు మొక్కలు ఉన్నాయన్నమాట. మళ్ళీ వాటిని హార్వెస్ట్ చేస్తే మళ్ళీ వీటి నుంచి సీడ్స్ వస్తాయో రావో డౌట్గా ఉండి హార్వెస్ట్ చేయడం మానేసాము. అవి అలా గ్రోత్ అయ్యి వాటి నుంచి ఇలా పూలు వచ్చి సీడ్స్ వస్తున్నాయన్నమాట. ఇవి చూసారా, మొక్క బచ్చలు అంటారు కదా, దీన్ని సీలోన్ బచ్చలు అంటారు. వీటి యొక్క పూలు సీడ్స్ అనమాట. చూసారా, ఎర్లీ మార్నింగ్ తీస్తుంటే పూలు క్లియర్గా కనిపిస్తుంది మీకు. బట్ ఈవినింగ్ టైంలో తీస్తున్నాను, అప్పటికే అవి పూలు పూయడం వడలిపోవడం కూడా అయిపోయినాయి. చూసారా, అవి పూలు అనమాట. బ్లూ కలర్లో ఉండే, అదే అవి లెవెండర్ కలర్లో ఉండే పూలు అనమాట. వాటి యొక్క సీడ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇది చూసారా, పూలు పూసేసిన తర్వాత ఈ చివర ఇది ఇలాగా ఈ పూల్లో ఫెర్టిలైజేషన్ జరిగి ఇక్కడ సీడ్స్ తయారవుతుంది అనమాట. సీలోని బచ్చల యొక్క సీడ్స్ ఇది వీటి నుంచి వస్తాయండి. తయారైన తర్వాత పగిలిపోయి ఆ కప్పులా విడిపోతుంది అనమాట. వాటి నుంచి సీడ్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఇవి పునగంటి కూర అంటారు కదా, ఆకుకూర సంబంధించిందనమాట. ఇవి ఆకుల మధ్యలో అక్కడక్కడ తెల్లగా ఉన్నాయి చూసారా, బుడిపిల్లాగాను, అవేనండి ఆ పూలు అనమాట. ఆ పూల నుంచి సీడ్స్ తయారయ్యి మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయి. ఇదేనండి పునగంటి కూరకు సంబంధించిన పూలు, సీడ్స్ అనమాట. ఐదు వరకు మా ఆర్గానిక్ గార్డెన్లో ఎన్ని ఆకుకూరలు ఉన్నాయో అన్నీ కూడా మీకు వీడియో రూపంలో, లాంగ్ వీడియో రూపంలో చూపించాను కదా. వాటి యొక్క సీడ్స్ తయారయ్యి మళ్ళీ ఇలాగ మళ్ళీ కొత్త మొక్కలు వచ్చి మళ్ళీ వాటి నుంచి సీడ్స్ తయారైపోయినాయి అనమాట. పునగంటి వల్ల యూజెస్ ఏంటో ఎప్పుడైనా వీలున్నప్పుడు వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. అప్పుడు దాకా వెయిట్ చేయండి. ఫ్రెండ్స్, చెంచల కూర అంటారు చూసారా, ఎప్పుడైనా విన్నారా మీరు? మీ ఏరియాలో ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇది చెంచల కూర. చెంచల కూర సంబంధించి పూలు అనమాట. చూసారా, చాలా చిన్న చిన్న పూలు ఉంటాయండి. వాటి నుంచి సీడ్స్ రెడీ అయ్యి నెక్స్ట్ క్రాప్కి యూజ్ అవుతుంది అనమాట. చెంచల కూర ఇది. చెంచల కూర కూడా ఎక్కువగా మొలవలేదండి మా ఆర్గానిక్ గార్డెన్లోను. అక్కడక్కడ 1 or 2 plants మొలిచిందనమాట. ఎప్పుడైనా వీలున్నప్పుడు వాటి యొక్క వీడియో కూడా, యూజెస్ కూడా నేను వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను, ఇప్పుడు చూద్దురు కానీ. ఓకే ఫ్రెండ్స్, మా ఆర్గానిక్ గార్డెన్లో ఆకుకూరలు సంబంధించిన పూలను గనక వీడియో రూపంలో చూశారు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.